అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం కలిమాల గురించి తెలుసుకుందాం. ఈ వాక్యాలు మన జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటాయి.
ఇస్లాంలో కలిమాలు మీకు తెలుసా? 5 నిమిషాల్లో నేర్చుకునే ఈ వాక్యాల వెనుక ఒక మనిషి జీవితాన్ని మార్చే మహాశక్తి మరియు 1400 ఏళ్ల చరిత్ర ఉందన్న విషయం. మనం ఈ దునియాలోకి ఎందుకొచ్చాం? తినడానికి, తాగడానికి, ఆ తర్వాత మట్టిలో కలిసిపోవడానికేనా? అస్తగ్ఫిరుల్లాహ్. ఆలోచించండి, అల్లాహ్ను నమ్మని వారికి మనకు తేడా ఏముంది? కలిమా మనకు ఆ తేడాను తెలియజేస్తుంది. మనం ఫ్యాషన్లకు బానిసలమయ్యాం, మొబైల్ ఫోన్లకు బానిసలమయ్యాం, ఇతరుల మెప్పు కోరుకుంటాం. కానీ మొదటి కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ఏం చెబుతోంది? ఈ ప్రపంచంలో ఏ శక్తికి నేను తలవంచను. మరణం తర్వాత కబుర్లో మనల్ని అడిగే మొదటి ప్రశ్న ఏమిటి? మన్ రబ్బుక, నీ దేవుడు ఎవరు? సమాధానం రావాలంటే ఈరోజు కలిమా మన పదవులపైనే కాదు, ఇన్షా అల్లాహ్ మన జీవితాన్ని నడిపించే శక్తిగా మారాలి. గుర్తుంచుకోండి, కబుర్లో అడిగే మన్ రబ్బుక ప్రశ్నకు సమాధానం 1, 3, 4 కలిమాల ద్వారా లభిస్తుంది. మా దీనుక ప్రశ్నకు సమాధానం 6వ కలిమాలో ఉంది. మన్ నబియుక ప్రశ్నకు సమాధానం మన జీవితంలో కలిమాలను ఎంతవరకు జీవించామో అదే నిర్ణయిస్తుంది. మీకు తెలుసా, ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే కలిమా అనేది పెదవులు కదలకపోయినా పలుకగలిగే జిక్ర్. మనిషి తన చివరి శ్వాసలో ఉన్నప్పుడు పెదవులు కదిలించే శక్తి లేకపోయినా తన ఆత్మతో కలిమాను పలకగలడు. లా ఇలాహ ఇల్లల్లాహ్. ఇది గొంతు మరియు నాలుకతో పలికేది, పెదవులతో సంబంధం లేనిది. అల్లాహ్ మనకు కలిమా చదివే లాస్ట్ ఛాన్స్ ఇచ్చాడు. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్ అని చదివితే అది మనకు ధైర్యాన్నిస్తుంది. ఎవరి చివరి మాట లా ఇలాహ ఇల్లల్లాహ్ అవుతుందో వారు జన్నత్లోకి ప్రవేశిస్తారు. మనం చిన్నప్పటి నుండి మదర్సాలలో, ఇళ్లలో 6 కలిమాలు నేర్చుకున్నాం. కానీ ఇస్లాం పునాదికి కేవలం ఒక్కటే కలిమా, అదే లా ఇలాహ ఇల్లల్లాహు ముహమ్మదుర్ రసూలుల్లాహ్.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో కాని, ఆ తర్వాత సహాబాల కాలంలో కాని మొదటి కలిమా, రెండో కలిమా అనే నంబర్లు లేవు. మరి ఈ 6 కలిమాలు ఎక్కడ్నుండి వచ్చాయి? వీటి వెనుక ఉన్న కథ ఏంటి?
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. ఈ కలిమాలను చదవడం మాత్రమే కాదు, మన జీవితంలో పాటించడం అసలు ఉద్దేశం.
ఏళ్ల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తౌహీద్ గురించి బోధించారు. అప్పట్లో కలిమాలు ఇప్పుడు మన దగ్గర ఉన్నట్టుగా ఒక పుస్తకంలో రాసిలేవు. కాలక్రమేణా ఇస్లాం ప్రపంచమంతా వ్యాపించింది. ముఖ్యంగా భారతదేశం వంటి ప్రాంతాలకు ఇస్లాం వచ్చినప్పుడు ఒక సవాలు ఎదురైంది. అదేమిటంటే, అరబిక్ రాని సామాన్య ప్రజలకు, చిన్న పిల్లలకు ఇస్లాం సారాంశాన్ని సులభంగా ఎలా నేర్పించాలి? అప్పుడు ఇస్లామీయ పండితులు ఖురాన్ మరియు హదీసుల నుండి అత్యంత శక్తివంతమైన వాక్యాలను ఏరి వాటిని 6 భాగాలుగా విభజించారు. మొదటి కలిమా తయ్యబ్, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. రెండవ కలిమా షహాదత్, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహ్ వ అష్హదు. మూడవ కలిమా తమ్జీద్, వల్హమ్దులిల్లాహ్ వలా ఇలాహ ఇల్లల్లాహ్ వల్లాహు అక్బర్ వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహిల్ అలియ్యిల్ అజీమ్. నాలుగవ కలిమా తౌహీద్, లా ఇలాహ ఇల్లల్లాహ్ వహ్దహు లా షరీక లహ్ లహుల్ ముల్కు వలహుల్ హమ్ద్ యుహ్యీ వయుమీతు వహు హయ్యుల్ లా యమూతు అబదన్ అబదా దుల్ జలాలి వల్ ఇక్రామ్ బియదిహిల్ ఖైర్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. ఐదవ కలిమా ఇస్తిగ్ఫార్, అస్తగ్ఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి ذنب అజ్నబ్తుహు عمدا أو خطأ سرا أو علانية، وأتوب إليه من الذنب الذي أعلم ومن الذنب الذي لا أعلم، إنك أنت علام الغيوب وستار العيوب وغفار الذنوب، ولا حول ولا قوة إلا بالله العلي العظيم. ఆరవ కలిమా రద్దే కుఫ్ర్.
اللهم إني أعوذ بك من أن أشرك بك شيئا وأنا أعلم به، وأستغفرك لما لا أعلم به، تبت عنه وتبرأت من الكفر والشرك والكذب والغيبة والبدعة والنميمة والفواحش والبهتانات والمعاصي كلها، وأسلم، وأقول لا إله إلا الله محمد رسول الله. మొదటిది విశ్వాసం, రెండవది సాక్ష్యం, మూడవది అల్లాహ్ పవిత్రత, నాలుగవది అల్లాహ్ ఏకత్వం, ఐదవది మన తప్పుల ఒప్పుకోలు, ఆరవది చెడు ఆలోచనల నుండి రక్షణ. ఇదే మన ఆధ్యాత్మిక ప్రయాణం. వీటన్నిటినీ కలిపి ఒక సిలబస్ లాగా రూపొందించారు. ఇవన్నీ కలిసే మనము పఠిస్తున్న కలిమాలు ధర్మాన్ని మనకు అందించారు. గుర్తుంచుకోండి, కబుర్లో అడిగే మన్ రబ్బుక ప్రశ్నకు సమాధానం 1, 3, 4 కలిమాల ద్వారా లభిస్తుంది. మా దీనుక ప్రశ్నకు సమాధానం ఆరవ కలిమాలో ఉంది. మన్ నబీయుక ప్రశ్నకు సమాధానం మనము ఆ కలిమాలను జీవితంలో ఎంతవరకు పాటించాం అనే దానిపై ఆధారపడి ఉంటుంది. అందుకే కలిమాలు చదవటం కేవలం సంప్రదాయం కాదు, అది మన మూలాలను గుర్తుంచుకోవడం. మన పిల్లలకు వీటిని నేర్పడం అంటే వారి జీవితాలకు ఒక బలమైన పునాది వేయడం.
కలిమాలు మనకు మార్గం చూపుతాయి. ఇన్షాల్లాహ్ మనం పాటిద్దాం.
ఆమీన్ సుమ్మ ఆమీన్.